ఇవి గోంగూర కాయలండి. లోపల కాయ వస్తుంది. ఇట్లా తీసుకోవాలి పొట్టు. అన్నిట్లో వలుచుకుంటే ఇట్లా వస్తుంది కాయ. ఈ పచ్చడి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కాయలు ఇట్లా వస్తాయండి మనం గోంగూర తీసుకుంటే. కాయలు అన్నిట్లోనే తీసుకోవాలి. తీసుకొని వేయించుకోవాలి. ఎండిపోయి ఉంటాయండి. ఇందులో గింజలు వస్తాయి. ఇవి విత్తనాలు వేసుకుంటే మనకు గోంగూర వస్తుంది. కడాయి వేడైందండి. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేగుతున్నాయండి చూడండి. ఇట్లా పొట్టు ఊడుతుంటుంటాయి. ఇట్లా పొట్టు ఊడుతుంటే మంచిగా వేగినట్టు, లేకుంటే పచ్చి వాసన వస్తాయి. ఇదిగోండి పల్లీలు వేగినాయి, పొట్టు ఊడిపోతుంది. ఇది తీసేసుకోవాలి మనం. కొబ్బరి వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి ఈ విధంగా వేయించుకోవాలండి కలర్ వచ్చేంత వరకు. వేగింది, తీసేద్దాం. పచ్చిమిరపకాయలు తగినంత వేసుకోవాలండి. మేము కారం కొంచెం ఎక్కువ తింటాము, ఎక్కువ వేసుకుంటున్నాం. మీరు కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇది ఒక్క నిమిషం వేగాలండి. వేగినాక కరివేపాకు వేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు చాలా మంచిది.
ఒక కప్పు మునగాకు వేసుకోవాలండి. మునగాకు కూడా చాలా మంచిదండి. మూడు కలిపి వేయించుకోవాలి. వేగినాయండి, తీసుకుందాము. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు గోంగూర కాయలది వేసుకోవాలి. గోంగూర కాయలు బాగా కడుక్కోవాలండి. 2-3 సార్లు కడుక్కొని పొట్టు తీసుకొని వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి గోంగూర కాయలతో పచ్చడి, పుల్ల పుల్లగా. పచ్చి కొబ్బరి, మునగాకు, కరివేపాకు, గోంగూర గింజలు ఇవి బాగుంటాయి. ఈ కాయలతో ఒకసారి చేసుకొని చూడండి పచ్చడి. ఇవి బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలండి. కావాలంటే ఒక నూనె చుక్క వేసుకోవచ్చు. కొంచెం నూనె వేసుకొని కలుపుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది, మంచిగా ఉడుకుతుంది అన్నట్టు, టేస్ట్ బాగుంటుంది. కొంచెం నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకొని ఇలా కలిపేసుకుంటే 2 నిమిషాలలో మగ్గిపోతుందండి. చూసారా అండి, మగ్గింది. బంద్ చేసుకుందాం. చూసారండి ఎలా అయిందో. ఒక చుక్క నూనె వేసుకొని ఇలా కలిపేసుకుంటే ఉడికిపోయింది. పల్లీలు వేసుకోండి. జీలకర్ర నేను ముందే వేయించి పెట్టుకున్న జీలకర్ర ఇది. పల్లీలు జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. పల్లీలు జీలకర్ర మిక్సీ పట్టుకున్నామండి. ఇందులోకి కొబ్బరి వేసుకొని పట్టుకుందాం. పచ్చి కొబ్బరి వేయించుకున్నాం కదా, అవి వేసుకుందాం.
కొబ్బరి కూడా మిక్సీ పట్టుకున్నామండి. ఇందులో మునగాకు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. వెల్లిపాయలు వేసుకుందాం. ఉప్పు తగినంత వేసుకుందామండి. నేను రాళ్ళ ఉప్పు వాడుతున్నాను, మీరు కావాలంటే సన్నది కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు వేయించుకున్న గోంగూర ఉంది కదా, గోంగూర కాయల పేస్ట్, అది కూడా వేసుకుందాం. ఈ విధంగా రుబ్బుకోవాలండి. చాలా బాగుంటుందండి పచ్చడి. మనం తాలింపు వేసుకుందాము. తాలింపుకు నూనె వేసుకుంటున్నామండి. పసుపు వేసుకుందాం. రుబ్బు పెట్టుకున్న పచ్చడి వేసుకుందాం. కొంచెం చిన్న మంట పెట్టుకొని కలుపుకోవాలండి. పచ్చడి వారం రోజులైనా ఉంటుందండి, ఖరాబ్ కాదు చేసి పెట్టుకుంటే. అన్నంలోకి, చపాతీలోకి, దోశకు కూడా చాలా బాగుంటుంది పచ్చడి. మునగాకు ఉంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి కరివేపాకు, మునగాకు. అయ్యిందండి, మనం బంద్ చేసుకుందాం.